ఏపీ ప్రభుత్వ నిర్ణయం మేరకు జూన్ ఒకటో తేదీ నుండి అన్ని రేషన్ దుకాణాల ద్వారా నిత్యావసర సరుకులు పంపిణీ చేయనున్నట్లు పశ్చిమ గోదావరి జిల్లా జాయింట్ కలెక్టర్ rahul kumar reddy తెలిపారు. దీనికి సంబంధించి జిల్లాలోని ఒక వెయ్యి యాభై రెండు రేషన్ కార్డుల దుకాణాల ద్వారా సరుకుల పంపిణీకి చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. ఇక ప్రతి నెల ఒకటో తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు రేషన్ దుకాణాలు తెరిచి ఉంటాయని, అలాగే దివ్యాంగులు, వృద్ధులకు రేషన్ సరుకులను వారి ఇంటి వద్దనే డీలర్ ద్వారా అందజేస్తామని తెలిపారు. రేషన్ బియ్యం అక్రమ రవాణాకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవంటున్న జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డితో మా పశ్చిమ గోదావరి జిల్లా ప్రతినిధి నిమ్మల ఆది ఫేస్ టు ఫేస్.
రేషన్ పంపిణీ విధానంలో మార్పులు అయితే తీసుకొచ్చింది. ఇందులో భాగంగా ఇంటింటికి పంపిణీ చేసే వాహనాలు అయితే రద్దు చేసింది. అయితే జూన్ ఒకటి నుంచి కూడా ప్రజలకి రేషన్ పంపిణీ రేషన్ డీలర్ వద్దే పంపిణీ కార్యక్రమం అయితే చేపట్టింది. దీని మీద మనకి మరింత సమాచారం అందించడానికి జిల్లా జాయింట్ కలెక్టర్ rahul kumar reddy గారు అయితే ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఏదైతే ఈ వాహనాలు అయితే రద్దు చేశారో, ఇంటింటికి పంపిణీ కార్యక్రమం అయితే మొదలుపెట్టారు, అయితే ప్రజలకి మీరు ఏ విధంగా ఈ రేషన్ పంపిణీ చేరవేస్తారు?
యా, ఇది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం బట్టి జూన్ ఒకటో తేదీ నుంచి కూడా మనకు ఈ జిల్లాలో ఉన్న ఐదున్నర లక్షల రేషన్ కార్డు హోల్డర్స్ అందరికీ కూడా మనము రేషన్ షాప్ దగ్గరే, ఏపీ షాప్ దగ్గరే మనం డిస్ట్రిబ్యూట్ చేయడానికి అన్ని కార్యక్రమాలు, అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు కూడా అన్ని షాప్స్కి కూడా స్టాక్ పొజిషన్ చేస్తున్నాము. నెక్స్ట్ మనము ఇన్స్పెక్షన్ ఏదైతే థౌజండ్ ఫిఫ్టీ టూ వెయ్యిన్ని యాభై రెండు షాప్స్ మన జిల్లాలో ఉన్నాయో ఇప్పటి వరకు ఒక గంట క్రితం డేటా ప్రకారం కూడా దాదాపు ఎనభై ఐదు శాతం రేషన్ షాప్స్ని డిఎస్ఓ, ఏఎస్ఓ, సివిల్ సప్లైస్ ఆర్ఐలు, డీటీలు అందరూ కూడా ఇన్స్పెక్ట్ చేసి అక్కడ ఉన్న అసెట్స్ అయితే ముఖ్యంగా ఈ పాస్ మిషన్ కానీ, వేయింగ్ స్కేల్ పనిచేస్తుందా లేదా, స్టోరేజ్ స్పేస్ సక్రమంగా సక్రమంగా ఉందా లేదా, వెహికల్ వెళ్ళడానికి స్టాక్ తీసుకొని వెళ్ళడానికి సక్రమంగా రోడ్డు ఉందా లేదా, బోర్డ్స్, డిస్ప్లే బోర్డ్స్ పెట్టారా లేదా, ఆధార్ అథెంటికేషన్ పనిచేస్తుందా లేదా, నామినీ డీటెయిల్స్ ఇవన్నీ కలెక్ట్ చేసుకున్నాం, ఆథరైజేషన్ ఉందా లేదా, ఈ విధంగా డీటెయిల్గా ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఇంకొక ఫిఫ్టీన్ శాతం ఉంది, అది కూడా ఈ రోజు రేపటికి కంప్లీట్ అవుతుంది.
సార్, ఇది వయోవృద్ధులని వికలాంగులకైతే ఇంటి దగ్గరికే రేషన్ పంపిణీ కార్యక్రమం అనేది మీరు ఇవ్వడం జరిగింది. అయితే వాళ్ళకి ఏ విధమైన ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇస్తున్నారు పంపిణీ ద్వారా?
యా మనకు మన జిల్లాలో డెబ్బై వేల ఏడు వందల మంది దాదాపు సిక్స్టీ ఫైవ్ ప్లస్ ఉన్న వాళ్ళు డిజేబుల్ అంటే నడవలేని వాళ్ళు, బయటికి వెళ్ళలేని వాళ్ళ పరిస్థితి ఉంది. ఆ డెబ్బై వేల ఏడు వందల మందికి కూడా రేషన్ షాప్ ఎవరైతే డీలర్లే ఉన్నారో వాళ్ళు ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ వరకు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ ఐదు రోజుల్లో ఈ ప్రతి డెబ్బై వేల మంది కూడా వాళ్ళే స్వయంగా వెళ్ళి డెలివరీ చేయడం జరుగుతుంది. సో కాబట్టి మన మొత్తం డిస్ట్రిబ్యూషన్ ఒకటో తేదీ నుంచి పదహైదో తేదీ వరకు జరిగితే వీళ్ళకు మాత్రం స్పెసిఫిక్గా ఒకటో తేదీ నుంచి ఐదో తేదీ వరకు జరుగుతుంది. ఏ టైంలో జరుగుతుందంటే మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు. మనకు రేషన్ షాప్ అనేది పొద్దున ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, తర్వాత నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు సాయంత్రం ఉంటుంది. ఈ మధ్యలో ఏదైతే పన్నెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు సమయం ఉందో ఈ టైంలో ఫస్ట్ ఐదు రోజుల్లో ఎవరైతే డిజేబుల్డ్ సీనియర్ సిటిజన్స్ ఉన్నారో వాళ్ళకి డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. దాని బాధ్యత అంతా కూడా రేషన్ షాప్ డీలర్లకి గవర్నమెంట్ అనేది ఇవ్వడం జరిగింది.
సార్, మీరు వచ్చాక ఈ అక్రమ బియ్యం రవాణా మీద అయితే ఉక్కుపాదం అయితే మోపారు. ప్రతి ప్రతిరోజు కూడా అదే మీరు నిఘా పెట్టి ఎక్కడెక్కడైతే తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. అయితే కొన్ని చోట్ల అక్కడక్కడ కనిపిస్తున్నాయి. దీని మీద ఎటువంటి చర్యలు అయితే చేపడుతున్నారో, వాళ్ళకి ఎటువంటి ఇన్స్ట్రక్షన్ అయితే ఇస్తున్నారు సార్?
ముఖ్యంగా ఇన్స్పెక్షన్స్ ఎక్కువ ఇంటెన్సిఫై చేశాము. గత రెండు నెలల నుంచి చూస్తే దాదాపు ఒక మూడు వందల నుంచి మూడు వందల యాభై వరకు ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. సో స్ట్రిక్ట్గా సిక్స్ ఏ కేసెస్ అనేది బుక్ చేస్తున్నాము. రెండోది డిసిప్లినరీ కేసెస్ కూడా ఇనిషియేట్ చేస్తున్నాము. చాలా వరకు ఈ లీకేజెస్ అనేవి తగ్గాయి. ఇంకెక్కడైనా సరే మనకు అనార్గనైజ్డ్గా కొంత ఈ బండి మీద జరగడం లాంటివి జరుగుతుంది. వాళ్ళని వాళ్ళ ఎవరైతే ఆల్రెడీ సిక్స్ ఏ కేసెస్లో బుక్ అయి ఉన్నారో వాళ్ళని కూడా నిశ్చితంగా ఇంటెలిజెన్స్ యూజ్ చేసి కూడా మనము ఫాలో చేస్తున్నాము. కాబట్టి సిక్స్ ఏ కేసెస్ పెరిగితే ఆటోమేటిక్గా ఇలాంటి కార్యక్రమాలు చేసే వాళ్ళందరికీ కూడా భయం అనేది వస్తుంది. హెఫ్టీ ఫైన్స్ ఇంపోజ్ చేస్తున్నాం. ఇప్పటి వరకు మనం వచ్చిన ఒక కేసులో అయితే దాదాపు మూడు లక్షల రూపాయలు ఫైన్ వేయడం జరిగింది. సో యాభై శాతం నుంచి డెబ్బై శాతం వరకు ఫైన్స్ వేయడం వల్ల కొంత ఈ సిక్స్ ఈ కేసెస్ అనేవి తగ్గడం జరుగుతుంది. అదేవిధంగా లీకేజ్ అనేవి కూడా తగ్గుతాయి. బట్ దయచేసి ప్రజలందరూ కూడా గవర్నమెంట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా ఎంతో ఖర్చు పెట్టి దాదాపు కేజీకి నలభై మూడు రూపాయలు చొప్పున ఖర్చు పెట్టి గవర్నమెంట్ ఫ్రీగా ఉచితంగా ఇస్తుందంటే దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన అవకాశం ప్రజల్లో కూడా ఉంది. ప్రజలు ఎవరైనా సరే దాన్ని సద్వినియోగం చేసుకుంటూ పక్కదారిని పట్టించకుండా ఆ ధాన్యాన్ని, ఆ బియ్యాన్ని కన్జ్యూమ్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంటే కాకుండా రెవెన్యూ డిపార్ట్మెంట్ని కూడా ఫీల్డ్ లెవెల్లో పెట్టడము, అదేవిధంగా మూడు చెక్ పోస్టులు కూడా పెట్టడం జరిగింది. ఎస్పీ గారిని కూడా రిక్వెస్ట్ చేశాము. కానిస్టేబుల్స్ కూడా అక్కడ ప్లేస్ చేయడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా అన్ని మండలాల్లో కట్టు కట్టడైంది. కానీ ఒకటి తాడేపల్లిగూడెం తణుకు ఏరియాలో కొంత బార్డర్ ఉండడం వల్ల జరుగుతుందని వార్తలు వచ్చాయి. దాని మీద కూడా నిఘా పెట్టి ఇంకా ఎక్కువ చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
రేషన్ పంపిణీ కార్యక్రమం అయితే అన్ని కాపీ చేశాము. అయితే ప్రజలెవరు కూడా ఆందోళన చెందవద్దు. ఎవరైతే ఇళ్ల దగ్గర ఉండి వెళ్ళలేని పరిస్థితి ఉన్నారో, వికలాంగులు అయితే ఉన్న వయోవృద్ధులు ఉండి వాళ్ళకి ఇంటి దగ్గరే రేషన్ ఇచ్చే కార్యక్రమం అయితే చేపట్టాము. అలాగే ప్రజలకు కూడా మీకు ఏ ఏ టైంలో అయితే మీకు అనుకూలంగా ఉందో ఆ టైంలో వెళ్ళి రేషన్ తీసుకునే విధంగా ప్రభుత్వాలు ఇటు మేము కూడా చర్యలు అయితే చేస్తాము. అలాగే ఎవరైతే బియ్యం అక్రమ రవాణా చేసే వాళ్ళకి హెచ్చరిస్తున్నాము, దయచేసి అటువంటి కార్యక్రమాలు ఎక్కడితో అయినా ముగించుకోకపోతే మీ మీద చట్టపరమైన చర్యలు చాలా విధంగా తీసుకుంటామని మనతో పాటు జాయింట్ కలెక్టర్ rahul kumar reddy అయితే తెలియజేశారు. కానీ మన ఆచేత అదే సిక్స్ టీవీ కలెక్టరేట్ నుండి.
ఏలూరు.